ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 15. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై యుండుడి. 1 థెస్స 5:14. ప్రభువు యొక్క ప్రజలు బలహీనులు మరియు ధైర్యము లేనివారి ఎడల మాత్రమే ఓర్పుతో కూడిస సహనము చూపించుటగాక అందరి ఎడల మరియు ఎవరైతే మరీ ఎక్కువ ధైర్యము మరియు స్వంతముగా ముందుకు దూసుకుని పోవువారి పట్ల కూడా జాలి చూపవలెనని సూచించుచున్నది. జ్ఞానములో పెరుగుట ఓర్పు యొక్క కృపలో పెరుగుటకు మనకు సహాయకారిగా నుండును. కారణమేమనగా పరలోక తండ్రి యొక్క సహనము అత్యధికముగా గ్రహించుట వలన మన విషయములో ఇతరుల ఎడల అదే సహనము అను సూత్రము అన్వయించుటకు తోడ్పడును. మన పరలోకపు తండ్రి కృప చూపు ఈ తలంపు మరియు పిలువబడిన ఎవతైనను సరే మన ప్రభువుతో ఎంత ఎక్కువగా మన పిలుపును బట్టి సహకరించుటలో ఎంత జాగ్రత్త కలిగియుండవలెనో చూపుచున్నది. మరియు ఎవరైతే మనతో పాటు మన ప్రభువు అడుగు జాడలలో ఇరుకు మార్గములో నడుచుటకు కోరుచున్నారో అట్టి వారికి సాధ్యమైనంత మేర సహకరించుటకు సహాయపడవలెను. రీప్రింట్ 3136.
ఈనాటి మన డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఆగస్ట్ 15 నాటి డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక భాగాన్ని చూస్తున్నాం. ఇది 1 థెస్సలోనీకైలు 5వ అధ్యాయం 14వ వచనం మీద ఆధారపడింది. సహోదరులారా, అందరి ఎడలా దీర్ఘశాంతము గలవారయుండుడి అని అక్కడ ఉంటుంది. మరి ఈ డీప్ డైవ్ లక్ష్యమేంటి అంటే ఈ మాటల్లో ఉన్న సహనం, ఓర్పు గురించి ఆ లోతైన అర్థాన్ని కొంచెం బయటకు తీయడం. ముఖ్యంగా ఒక గ్రూప్లో మనుషుల మధ్య సంబంధాల విషయంలో కదా. ఇక్కడేదో కొంచెం ఊహించనిదున్నట్టుంది.
అవును, నిజమే. పైపైన చూస్తే సాధారణ సలహాలాగే అనిపిస్తుంది. కానీ ఇక్కడ నొక్కి చెప్పేదేంటంటే అందరి ఎడలా సహనం. మనం సాధారణంగా సహనం అంటే బలహీనుల పట్ల, నిరుత్సాహపడిన వాళ్ల పట్ల అనుకుంటాం. కానీ ఈ సోర్స్ ప్రకారం ఇందులో ఎక్కువ ధైర్యం, స్వీయ ప్రోత్సాహం ఉన్నవాళ్లు కూడా ఉన్నారు. అంటే అతి ఉత్సాహం చూపించేవాళ్ళు అనమాట. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
అద్భుతం. అంటే సహనమనేది కేవలం మనం కనికరం చూపించాల్సిన వారికే కాదన్మాట. మన సహనాన్ని బాగా పరీక్షించేవాళ్లుంటారు కదా, బహుశా అతిగా మాట్లాడేవాళ్లు లేదా అంతా మాకే తెలుసు అనుకునేవాళ్లు, వాళ్ల పట్ల కూడా దీర్ఘశాంతం చూపాలని ఈ వాక్యం చెప్తోంది.
ఇది ఆచరణలో కొంచెం కష్టమేమో అనిపిస్తుంది.
ఖచ్చితంగా సవాలుతో కూడుకున్నదే.
అవును. అయితే ఇక్కడే ఈ మూలం ఒక ముఖ్యమైన విషయాన్ని పరిచయం చేస్తుంది. జ్ఞానాభివృద్ధికి సహనానికి మధ్యున్న ఒక బంధం అన్నమాట. మనం పరలోకపు తండ్రి మన పట్ల చూపిన సహనాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకుంటామో అంతగా ఇతరుల పట్ల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా సరే అదే రకమైన దీర్ఘశాంతం చూపించడానికి సిద్ధపడతాం. ఇక్కడ దీర్ఘశాంతము అంటే ఊరికే పళ్ళు బిగబట్టి ఓర్చుకోవడం కాదు. ఇది చురుకైన ఓర్పు, సహనంతో భరించడం. ఇది జ్ఞానంతో పాటు పెరుగుతుంది.
ఓ, అది చాలా లోతైన ఆలోచన. అంటే మన సొంత అనుభవం, జ్ఞానం పెరిగే కొద్దీ ఇతరుల అసంపూర్ణతలను లేదా కొన్నిసార్లు వాళ్ల అతి బలాన్ని కూడా, అంటే వాళ్ల ఓవర్ కాన్ఫిడెన్స్ని కూడా సహించగలిగే ఆ సామర్థ్యం పెరుగుతుందన్నమాట. పరలోకపు తండ్రి ఎవరినైనా అనుగ్రహించి పిలిచారు అనే ఆ ఆలోచన ఉంటే వాళ్ల పట్ల మన దృష్టి మారుతుంది కదా.
సరిగా చెప్పారు. అదే ఆ అవగాహన, అది మనల్ని మరింత జాగ్రత్తగా, సహకారంగా ఉండేలా చేస్తుంది. ముఖ్యంగా మన ప్రభువు అడుగుజాడలలో ఇరుకు మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళందరితో కలిసి పనిచేస్తున్నప్పుడు ఇది చాలా చాలా ముఖ్యం. ఇతరుల ప్రవర్తన మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ దైవిక సహనాన్ని ప్రతిబింబించడం అదే పరస్పర సహకారానికి పునాది వేస్తుంది. గ్రూప్ ఉమ్మడి లక్ష్యాల కోసం అది అవసరం. ఇది కేవలం వ్యక్తిగత సుగుణం కాదు, సమూహం యొక్క ఐక్యతకు, బలానికి కూడా అదే మూలం.
స్పష్టంగా అర్థమైంది. అంటే ఏ రోజు మనం నేర్చుకోవాల్సిన కీలక పాఠమేంటంటే, నిజమైన సహనమనేది జ్ఞానంతో, ఒక దైవిక దృష్టితో ముడిపడి ఉంటుంది. ఇది కేవలం బలహీనులకు మాత్రమే కాదు, బలవంతులకు కూడా, నిరుత్సాహులకు మాత్రమే కాదు, అతి ఉత్సాహులకు కూడా వర్తిస్తుంది. అందర్నీ కలుపుకొని పోయే ఒక విస్తృతమైన గుణమన్మాట ఇది.
అవును. ఇక ముగింపుగా మన శ్రోతల కోసం ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్న వదిలివెళ్దాం. ఈ సోర్స్లో వివరించినట్లుగా రకరకాల స్వభావాలు, బలాబలాలున్న వ్యక్తులతో మనం కలిసి పనిచేస్తున్నప్పుడు, అది మన కుటుంబం కావచ్చు, ఆఫీస్ కావచ్చు, లేదా ఇంకేదైనా గ్రూప్ కావచ్చు, అందరి పట్ల, ముఖ్యంగా మన సహనాన్ని బాగా పరీక్షించే వాళ్ల పట్ల కూడా, ఇలాంటి లోతైన ఆలోచనాత్మకమైన సహనాన్ని మనం చేతనంగా పెంపొందించుకుంటే అది మన సంబంధాలను, ఆ సమూహం యొక్క ఐక్యతను, వాళ్ల సామర్థ్యాన్ని ఎంతగా మార్చగలదంటారు? దీని గురించి కొంచెం ఆలోచించండి.